ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన కవితను సీబీఐ అధికారులు రెండో రోజు కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు. అంతకుముందు ఇదే కేసులో ఈడీ కవితను అరెస్ట్ చేసి కోర్టు ఆదేశాలతో పది రోజుల పాటు విచారించింది. ఆపై కవితకు కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో కవిత తీహార్ జైల్లో ఉన్నారు. అయితే కవిత మధ్యంతర బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్న క్రమంలో లిక్కర్ కుంభకోణంలో కవితను విచారించాలని సీబీఐ అనూహ్యంగా ఎంట్రీ ఇచ్చింది. లిక్కర్ పాలసీ అక్రమాల్లో కవిత కీలక సూత్రధారి, పాత్రధారిగా ఉన్నారని సీబీఐ పేర్కొంది. లిక్కర్ పాలసీ రూపకల్పన, ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల ముడుపులు, సౌత్ గ్రూప్ నుంచి డబ్బు సమకూర్చడం, నిందితులు, అప్రూవర్గా మారిన వారు ఇచ్చిన వాంగ్మూలాలు, వాట్సాప్ చాట్స్ పై కవితను సీబీఐ అధికారులు ప్రశ్నిస్తున్నారు. మౌఖికంగా, లిఖితపూర్వకంగా సీసీటీవీ పర్యవేక్షణలో కవితను ప్రశ్నిస్తున్నారు. సీబీఐ కస్టడీలో కవితకు ప్రతి నలభై ఎనిమిది గంటలకు ఒకసారి వైద్య పరీక్షలు చేయనున్నారు. సీబీఐ కస్టడీలో ప్రతిరోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య కవితను కలిసేందుకు న్యాయవాది, కుటుంబ సభ్యులకు అనుమతి ఇవ్వనున్నారు. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రేపు ఢిల్లీకి చేరుకోనున్నారు. రేపు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య కవితను కలవనున్నారు ktr. Delhi లిక్కర్ స్కామ్ లో అరెస్టైన కవితను సీబీఐ అధికారులు రెండో రోజు కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు. అంతకుముందు ఇదే కేసులో ఈడీ కవితను అరెస్ట్ చేసి కోర్టు ఆదేశాలతో పది రోజుల పాటు విచారించింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, చెప్పండి.
Swaralakshmi, good evening. మొత్తానికి ఢిల్లీ లిక్కర్ కేసు ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇప్పటికే కవితను ఈడీ అరెస్ట్ చేసి తిహార్ జైలుకి తరలించిన విషయం తెలిసిందే. సో తర్వాత దీని డెవలప్మెంట్ ఒకసారి చూస్తే కనుక ఇప్పుడు సిబిఐ కస్టడీలో కవిత ఉన్నారు. నిన్న కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత సిబిఐ తమ కస్టడీకి తీసుకుంది. ఈ నెల పదిహేనవ తేదీ వరకు, అంటే మూడు రోజులకు గాను సిబిఐ కస్టడీకి కవిత ఉంది. సో ప్రస్తుతానికి సిబిఐ విచారణ జరుగుతోంది. సో సిబిఐ విచారణలో భాగంగా ఇప్పటికే అదే కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా, కోర్టుకి ఇన్ఫర్మేషన్ లేకుండా మమ్మల్ని విచారిస్తున్నారు, this is not correct అంటూ కూడా అటు కవిత తరపున న్యాయవాది వ్యక్తం చేస్తున్నారు. కవిత కూడా అదే మాట చెప్తూ వెళ్తున్నటువంటి పరిస్థితి కోర్టుకు వెళ్లే ముందు. బట్ ఇట్లా నేపథ్యంలో అటు సిబిఐ కూడా చెప్తోంది, మేము అరెస్ట్ చేసే ముందు తమ కవిత భర్తకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఇచ్చిన తర్వాత మేము అరెస్ట్ చేసాం, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసాం, కోర్టుకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటూ కూడా సిబిఐ వాదిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కవితను ప్రస్తుతానికి విచారిస్తున్నటువంటి క్రమంలో అంటే ఈ అంశాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల ముడుపులు ఎక్కడి నుంచి అందాయి, ఎట్లా అందాయి, అసలు ఈ లిక్కర్ పాలసీ ఎట్లా క్రియేట్ అయింది? జనరల్గా లిక్కర్ పాలసీ దాంట్లో మనం చూస్తే కనుక ఒక ప్రైవేట్ లిక్కర్ పాలసీని ఏర్పాటు చేయడం, మరి ముఖ్యంగా అంటే ఒక ఒక సంస్థకి కేవలం రెండు జోన్లు మాత్రమే ఇస్తారు. బట్ ఇట్లా నేపథ్యంలో ఒకే సంస్థకు అరవిందో ఫార్మాకు సంబంధించినటువంటి ఏదైతే sorry Indo pharm Indo Spirit ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థకి ఢిల్లీలో ఐదు జోన్లు కేటాయించడం ఇక్కడ ఒక రకంగా అనుమానాలకు దారితీసింది. సో దీనికి సంబంధించి ఇటు మాగుంట శ్రీనివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయి మాగుంట రాఘవ, ఢిల్లీ వెళ్ళి ముఖ్యమంత్రి Arvind Kejriwal ని కలవడం, ఈ లిక్కర్ పాలసీకి సంబంధించి మొత్తం అంటే ఈ రూప సృష్టికర్త ఇక్కడి నుంచే జరిగిందని, దీనికి సంబంధించి మొత్తం కవిత మీతో మాట్లాడతారంటూ కూడా Arvind Kejriwal తో చెప్పడం, ఆ తర్వాత కవిత నేరుగా ఇన్వాల్వ్ కావడం, కవితతో పాటు అరుణ్ రామచంద్ర పిల్లై, అట్లాగే ఇంకా కీలకమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాగుంట శ్రీనివాసులు వాళ్ళ అబ్బాయి మాగుంట రాఘవ గాని, ఈ చాలా మంది ఉన్నారు దీంట్లో. గోరంట్ల బుచ్చిబాబు దీన్ని మొత్తం ఓవరాల్ గా డైరెక్షన్ చేసి, అంటే ఆల్రెడీ ఆడిటర్ గా ఉన్నారు, కవితకు మాజీ ఆడిటర్ గా ఉన్నారు కాబట్టి సో కొంచెం టెక్నికల్ ఇష్యూస్ మొత్తం ఆయన చూసుకున్నారు. సో ఓవరాల్ గా ఒక వంద కోట్ల రూపాయల్ని అటు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు అందించారు, ఇవి గోవా ఎన్నికలకు ఉపయోగించారన్నది ప్రధానమైనటువంటి ఆరోపణ. సో ఇవన్నీ కూడా అంటే ఇప్పటికే ఆరో తేదీ రోజు కవితను సిబిఐ విచారించడం జరిగింది తిహార్ జైల్లోకి వెళ్ళి. బట్ ఏదైతే సిబిఐ అడిగినటువంటి ప్రశ్నలు వాటికి సరైన సమాధానాలు లేవు కాబట్టి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తన భర్తకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే మేము అరెస్ట్ చేసామంటూ కూడా కోర్టుకు సిబిఐ చెప్పడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా కీలకమైనటువంటి అంశాలు లిక్కర్ కేసులో కవిత పాత్ర ఏంటి, కేజ్రీవాల్ ని ఎట్లా అంటే దీంట్లో ఇంటరాక్ట్ కావడం జరిగింది, కేజ్రీవాల్ దీనికి ఎట్లా ఒప్పుకున్నారు, ఈ పాలసీని క్రియేట్ చేయడం ఏంటి, ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టడం జరిగింది, ఇవన్నీ కూడా కనుక్కుంటున్నారు. మరి ముఖ్యంగా దీంట్లో ఇప్పటికే అప్రూవర్ గా మారిన వాళ్ళు ఉన్నారు, అటు అరుణ్ రామచంద్ర పిల్లై కానీ ఇటు గోరంట్ల బుచ్చిబాబు కానీ వీళ్ళందరినీ కూడా తీసుకుంటున్నారు. ఆ బుచ్చిబాబు స్టేట్మెంట్ కూడా ఇప్పటికే రికార్డ్ చేసుకున్నారు. ఇండో స్పిరిట్ సంస్థలో కవితకు ముప్పై మూడు శాతం వాటా ఉంది అంటూ కూడా సిబిఐ అంటే వీళ్ళ ఏదైతే బుచ్చిబాబు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఉందో దాన్ని బట్టి సిబిఐ ఒక నిర్ధారణకు రావడం జరిగింది. సో చాలా అంశాలన్నీ కూడా దీంట్లో కీలకంగా తీసుకోవడం జరిగింది. కవిత ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఒక జోన్ కి డిమాండ్ చేయడం జరిగింది. సో దాంట్లో అక్కడ అంటే ఇవ్వలేకపోయారు శరత్ చంద్రారెడ్డి. సో దీనికి ప్రతిఫలంగా ఒక ల్యాండ్ కి సంబంధించి మహబూబ్ నగర్ లో ఒక ల్యాండ్ కి సంబంధించి రిజిస్ట్రేషన్ కొనుగోలు ప్రక్రియ కూడా వీళ్ళ మధ్యలో జరిగింది. సో తన పేరు మీదకి రాయించుకునే ప్రయత్నం కూడా జరిగిందంటూ కూడా ఇవన్నీ విషయాలు కూడా బయటకు రావడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో సిబిఐ వీటన్నిటిని కూడా విచారిస్తోంది. ఎక్కడెక్కడి నుంచి ఎంత డబ్బులు చేజారిపోయాయి ఇవన్నీ కూడా చూస్తోంది. ఇప్పటికే మనం ఈ విషయంలో ప్రధానంగా చూడొచ్చు, ఒక almost one and half two years నుంచి జరుగుతున్నటువంటి ఎపిసోడ్ లో చాలా వరకు సాక్ష్యాధారాల్ని వీళ్ళు డెస్ట్రాయ్ చేశారన్నటువంటి వాదనలు కూడా వినిపించాయి. ఈడీ కూడా ఈడీ విచారణకు కవిత హాజరవుతున్నటువంటి క్రమంలో కూడా ఈ సెల్ ఫోన్లన్నింటినీ కూడా కవిత వెళ్లి వాళ్ళకు సరెండర్ చేయడం జరిగింది. దాంట్లో వాట్సాప్ సంబంధించినటువంటి కన్వర్జేషన్ కూడా ఉంది. ఆ కన్వర్జేషన్స్ కూడా ఇప్పటికే సిబిఐ కూడా సేకరించింది అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అంతేకాదు కవితకు సంబంధించినటువంటి పిఏ ఎవరైతే ఉన్నారో అశోక్, ఆయన వాంగ్మూలం కూడా దీంట్లో రికార్డ్ చేసుకున్నారు. సో ఆ వాంగ్మూలం ప్రకారం at the same time Abhishek Boinapalli ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాతనే కవితను అరెస్ట్ చేయడం జరిగింది, కవితను విచారించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో దీంట్లో two faces of very important. దాంట్లో ఒకటి కవిత అయితే గనక రెండో ఫేస్ Arvind Kejriwal. సో కవితను ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత సిబిఐ కూడా అరెస్ట్ చేసి తమ కస్టడీకి తీసుకొని విచారిస్తోంది. సో నెక్స్ట్ ఈ తీసుకున్నటువంటి అన్ని సాక్ష్యాధారాల తర్వాత నెక్స్ట్ అటెంప్ట్ సిబిఐ ఖచ్చితంగా కేజ్రీవాల్ కూడా విచారించే అవకాశాలు మాత్రం ఈ కేసు పురోగతి మనం చూస్తుంటే మొదటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా అదే కనిపిస్తోంది. సో కవితను విచారించిన తర్వాత మళ్ళీ అంటే ఈ మూడు రోజుల తర్వాత మళ్ళీ కస్టడీ ఏమైనా కోరతారా అన్నది కూడా ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కవిత సహకరించలేదు అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పటికే అంటే కవిత మనం చూడొచ్చు, కోర్టుకు వెళ్తున్నటువంటి క్రమంలో కూడా అసలు కేసే లేనప్పుడు ఆరోపణలు ఎక్కడి, సాక్ష్యాలు ఎక్కడి అంటూ కూడా మాట్లాడినటువంటి సందర్భం. సో ఈ విచారణలో కవితను ఏం అడగబోతున్నారు, ఇప్పటి వరకు వినిపించినటువంటి ప్రశ్నలకు కవిత ఇదివరకే సమాధానాలు ఎట్లా చెప్పిందో మనం చూస్తూనే ఉన్నాం. ఈడీ విషయంలో కూడా గవే పాత ప్రశ్నలు, కొత్త సమాధానాలు ఎట్లా ఉంటాయి, పాత ప్రశ్నలే మళ్ళీ వేసి ఇబ్బంది పడుతున్నారంటూ కూడా కవిత చెప్పడం జరిగింది. సో ఇప్పుడు సిబిఐ విషయంలో కూడా కవిత సేమ్ అట్లాగే బిహేవ్ చేస్తారా, సమాధానాలు ఏమైనా ఇస్తారా, సిబిఐ ఏమైనా సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేస్తుంది? ఎందుకంటే ఇప్పటికే సాక్ష్యాధారాల్ని మొత్తం కూడా సేకరించారు, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఏం చెప్పబోతున్నారు, సిబిఐకి ఎట్లాంటి సమాధానాలు ఇవ్వబోతున్నారు, కవిత ఇచ్చేటువంటి రియాక్షన్ అంటే రెస్పాన్స్ బట్టి, ఈ సమాధానాల్ని బట్టి Arvind Kejriwal ని ఎట్లాంటి ప్రశ్నలు అడగబోతున్నారు, ఈ కేసు ఇంకా కూడా ఎన్ని రోజులు నడుస్తోంది అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఇటు దక్షిణాదిన కరెంట్ kavitha arrest కావడం, అటు ఉత్తరాదిన రాష్ట్ర రాజధాని ఢిల్లీ ముఖ్యమంత్రి Arvind Kejriwal అరెస్ట్ కావడం, సో రెండు కూడా చాలా సంచలనమైనటువంటి విషయాలని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో కవిత ఎట్లాంటి సమాధానాలు ఇవ్వబోతున్నారని చూడాలి. అయితే ఈ విచారిస్తున్నటువంటి క్రమంలో కూడా కవితకు కొన్ని వెసులుబాట్లు ఇవ్వడం జరిగింది కోర్టు. దాంట్లో ప్రధానంగా కవితకు కావాల్సినటువంటి భోజన సదుపాయాలు ఏవైతున్నాయో అవి ఇంటి నుంచి రావచ్చు అంటూ కూడా కోర్టు కొంత వెసులుబాటు ఇవ్వడం జరిగింది. తనకు కావాల్సినటువంటి జపమాలే కానీ, లేదంటే పుస్తకాలే కానీ, లేదంటే ఇంటి నుంచి రావాల్సినటువంటి దుప్పట్లు కానీ, లేదంటే పరుపులు కానీ, వీటన్నిటి సంబంధించి కూడా కవిత కొంత వెసులుబాటు ఇవ్వడంతో పాటు తన న్యాయవాదితో పాటు తన భర్త అనిల్, అట్లాగే తన సోదరుడు ఎవరైతే ఉన్నారో కేటీఆర్, సో కేటీఆర్ మాత్రమే కలవడానికి, సో ఈ ముగ్గురు మాత్రమే కలవడానికి కవితకు వెసులుబాటు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కవిత ఎట్లాంటి సమాధానాలు ఇవ్వబోతోంది, ఈ మూడు రోజుల కస్టడీలో ఏమేం సమాధానాల్ని సిబిఐ సేకరించబోతోంది. సో ఇప్పటి వరకే వంద కోట్ల రూపాయల వరకు ఉన్నటువంటి ఈ ముడుపులు ఆమా అంటే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు ఇవ్వడం జరిగింది అంటూ కూడా కొన్ని ఆరోపణలని సిబిఐ ఇప్పటికే ప్రస్తావించింది. ఈ సాక్ష్యాధారాలు సేకరించింది. బట్ ఈ సాక్ష్యాధారాలకు కవిత ఏం సమాధానం చెప్పబోతోంది, ఈ మూడు రోజుల కస్టడీలో ఎట్లాంటి అంశాలు రాబోతున్నాయి, ఇవన్నీ కూడా లెట్స్ చూడాల్సినటువంటి అవసరం ఉంది. Lakshmi.
Right Srikanth, thank you.